మురళి మోహన గోవర్ధన.
ఎంత పాడినా ఎంత వేడినా, ఎంత పాడినా ఎంత వేడినా తనివి తీరని సంకీర్తన.
యదునందన హరిచందన మురళి మోహన గోవర్ధన.
నిత్య నిరంజని జనార్దన స్వామి ఆనంద గోవింద మధుసూదన.
నిత్య నిరంజన జనార్దన స్వామి ఆనంద గోవింద మధుసూదన.
ఎంత పాడినా ఎంత వేడినా తనివి తీరని సంకీర్తన. ఆహా, అనంతలోన ఈ మట్టాపురి పట్టణం వచ్చాను. మంత్రి, ఓ మిత్రమా,
దారి పెట్టుకో, దారి తడి తడి
మిత్రమా, ఏంటి వీడి కాదా ఏంది?
తడి.
ఈ బక్కోడు కాదా? ఇంట్లో బక్కోడు, రంగరాములో బక్కోవాలి, ఓ దొడ్డు గుంటాడు బక్క ఉంటాడు మా ఆయన. ఓ మిత్రమా, ఆ గౌరవం మిత్రమా, ఓ మిత్రమా, ఏ చల్లగా వర్ధిల్లు.
దేనికి వచ్చాను?
మీ వద్దకు వచ్చాను.
ఎవరి దగ్గరికి?
మీ మహారాజు ఉన్నాడా? విరాట మహారాజు ఉన్నాడా?
ఆయన చావలే, మంచిగానే ఉన్నాడు, మంచిగానే ఉన్నాడు, చావలే
ఆ సత్యుడు కాదురా, మీ మహారాజు ఉన్నాడా?
ఉన్నాడు.
ఎక్కడ ఉన్నాడు?
ఎక్కడ ఉన్నాడు అంటే ఏదో ఎన్నో ఉంటాడు, తలల కూర్చుని కళ్ళు తాగుతాడు. నేను లంజన్ అనుకుంటాను వాడిని, నేను ఉంచుకున్నదాన్ని అనుకుంటాను, నీ ఇంటి పెండ్లాన్ని అనుకుంటాను. ఏమని బెదిరిస్తాను?
ఏంద్రా
మా తెలవడం మా దేశం
సభస్థలంలో మీ మహారాజు ఉన్నాడా?
ఉన్నాడు అని చెప్పిన అట్లా పోయేస్తుంది వీలుండదు.
సరే వస్తున్నాడు, పదము రావాలా? మరి ఎట్లా అన్నాడు బాగా
ఇక్కడ నేను చెప్పినప్పుడు పోవాలి, మళ్ళీ కింది కింది పోవాలి.
ఎట్లా? అన్న కాదు చెప్పు, ఇది చెప్పు, ఇది చెప్పు. మహారాజా మీకు ఇది వందనము.
చల్లగా వర్షలువు, చల్లగా వర్షలువు. రా వేదిక పైకి రా. ఏ దేశము నీ గ్రామము, ఎది యొక్క నీ నామము, ఏ దేశము నీ నామము.
నీ నామము ఏ దేశము నీ గ్రామము?
ఆధారము వినజేయుము ఏ దేశము నీ గ్రామము.
ఆయదియ కాని నామము ఏ దేశము నీ గ్రామము?
మోదబల రఘరాతో ఆధారము వినజేయుము ఏ దేశము నీ గ్రామము.
ఎదియ కాని నామము ఏ దేశము నీ గ్రామము?
స్వామి,
ఏమన్నారు?
కాటిక కొండ లాంటిగా ఉన్నావు, దీర్ఘకాయుండవు, దీర్ఘకాయుండవు, నీవు గొప్ప బలవంతుండవు.
అవును అవును
ఏ దేశము నీ గ్రామం అంటే నీ ఊరు పేరేమిటి? మోధామలరగా అంటే మోదము తోడుత మాకు చెప్పు, ఏమి దాచకుండగా నాతో చెప్పు.
అవునా స్వామి. బుధవాదాదినికి దేశాధీశుల సముఖమునకు
సమ్ముఖమున బుధవరనాయుని
రాజా బుధవాదాదునికి దేశాధీశుల సముఖమునకు బుధవాదాదునికి
దేశాధీశుల సమ్ముఖమున బుధవరనాయునికి
నదవలలుండని నామము అందురు,
నాదవలలుండని
నదవలలుండని నామము అందురు.
నాదవలలుండని నా నామము
ఏమంటివి? బుధవర,
భూతవనాథునికి దేశ దేశం తిరుక్కుంటూ నీ వద్దకి వచ్చాను. మేము మంచివాళ్ళమని మీ వద్దకి వచ్చాను.
భూధవర, భూధవర నువ్వు భూత ఉండవు, ఈ దేశమును మధ్యానగరమును పరిపాలించే మహారాజువు భూధవర.
అవును,
మా యునికియు దేశాధీశుల అక్కడక్కడ రాజుల చెంత నుండి నాదాబలనుండను నామము. నా నామం అంటే నా పేరు వంటల బలనుంటుందా మీ పేరు?
నా పేరు
ఇతవుతో మున్నే మానవ కతికడని వటి వేడుక ముతముతో మున్నే మానవ.
పతికడని వటి వేడుక హితవుతో ఉండే మానవ.
పతికడాని వటి వేడు, పతికడాని వటి వేడుక ఇతవుతో మున్నే మానవ.
అతికడమున్నే మానవ హితవుతో ఉండే మానవ.
సతతముగ వదిల్తుము, సతతముగ వదిల్తుయు ఇతమును లేకను తెలుపు మయితవుతో మున్నే మానవ.
కడనే జగమున హితవుతో ఉండే మానవ.
కతికడాని వటి వేడుక ఇతవుతో మున్నే మానవ. స్వామి, ఇదవుతో మున్నే మానవ అంటే నీవు ఎక్కడెక్కడ ఎవరి వద్ద నుండి వచ్చావో చెప్పు స్వామి.
ఏమన్నారు స్వామి? అవునా,
ఏ మానవుల చెంత ఉన్నావు, ఏ రాజుల చెంత ఉన్నావో స్పష్టంగా తెలుపు.
నేను ముందు ఎక్కడ ఉన్నానో తెలుసా? హస్తినాపురి పట్టణం ఏలేటివాడు. ధర్మరాజు వద్ద కొన్ని రోజులు ఉన్నాను, కొన్ని దివసములు ఉన్నాను, కొన్ని నెలలు ఉన్నాను, కొన్ని సంవత్సరాలు ఉన్నాను. పాలివారితో జూదమాడి వారైనా అరణ్యం వెళ్ళిపోయిన పంచపాండవులు. వారి వద్ద నుంచి తిరుక్కుంటూ తిరుక్కుంటూ నువ్వు మంచివాడు అని మీ వద్దకి వచ్చాను.
ఓహో,
మీరు ఉంచుకుంటారా లేదా నన్ను?
జోకతో ధర్మజుడు అంటే ధర్మరాజు వద్ద ఒక్క సంవత్సరం ఉండి మీ పేరు మీ మంచితనాన్ని విని వచ్చాను రాజచంద్రమా.
అవును అవును మహారాజా.
అంటే మరి మీరు ఏం పని చేస్తారు? మీ యొక్క దీర్ఘకాయం చూస్తే నాకు జల్జల్మంటాను మిమ్మల్ని చూస్తే. మరి నువ్వు చేసే పని ఏమిటో చెప్పు.
అవునా, చెప్పాలా? కూర్చోండి. వరుణుని పేరు వంటల వల్లభుడని పేరు.
వరుణుండని పేరు వంటల వల్లభుడని పేరు,
వరుణుని పేరు వంటల వల్లభుడని పేరు.
అవరులుండని పేరు వంట వల్లభుడని పేరు.
వరుణుని పేరు. మహారాజా, నా పేరు వంటల వలలాంకుడు.
ఓహో, వలలుండు అంటే మీరు వంటలు చేస్తారు.
వంటలు చేస్తాను, పుట్టని వాడదింతాను, 10 పుట్ట భోజనం వండుతాను, శాకవాకములు చేస్తాను,
ఎన్ని బియ్యం వండుతారు మీరు ఒక రోజుకు? పప్పుతో 16 కూరలు చేస్తారు.
పప్పుతో పలహారం కూరల భోజనం వండుతాను. ఈ ఊరు ప్రజలు ఎవరు రాకున్నా కానీ నేనే తింటాను.
10 పుట్ల అన్నము నువ్వే భక్షణ చేస్తావా అంటే తింటావా?
అవును,
అందులో వెళ్ళిన గంజిని కూడా భక్షణ చేస్తావా?
అందులో ఇళ్ళ గంజిని కూడా నేనే తాగుతాను.
అబ్బాబాబాబా, ఒరే
గా ఏతనందుకు దెమ్ముతావు
పుట్టెడు బాగానే దింపేదాను అంటే పుట్టెడు బాణ అంటే పెద్ద బాండువా అంటే గంజు, అందులో పుట్టెడు బియ్యం పోసి చెరుకులకు వేరే పరుసు ఖడ్గమునున్న పెద్ద పెద్ద గొడ్డలు వద్దాట
పుట్టాడు బాగా గంజు పోసి పరశురా అంటే గొడ్డలు అడ్డాటనా అవన్నీ మోకాలతోనే ఇస్తారటన.
ఇగో ఇస్తాను, ఇక్కడ పెడతాను, ఇరుస్తాను, ఇక్కడ పెడతాను,
పెద్ద పెద్ద మాకులను విరచి పొయ్యిలో పెడతారు.
అబ్బో వచ్చి కడుపులో పడతాను
పరుసు ఖడ్గమునున్న కరపదముల బట్టి వెళుతుగాక పెద్ద పెద్ద చెట్లను కరపదముల చేత పీకి విరచి పొయ్యిలో పెట్టి 10 పుట్ల అన్నం
అబ్బో గింత గింత మాకులను ఇస్తారా?
జట్టి ఇంటికి పిలుస్తాను. ఇప్పుడు ఇవాళ ఇవాళ
అబద్ధం నేనేమంటా అబద్ధం నీ దోలికన్నా వస్తాను.
చచ్చిపోతుంది. జట్టి మల్లులంటే ఎవరైనా మన పైకి యుద్ధానికి వస్తే పెద్ద పెద్ద మల్లులంటే జట్టి మల్లులు బలము కలిగిన వారితో యుద్ధము చేసి వాళ్ళు చంపుతారు రాజా
గట్టి మానవులు బలవంతులు
అటు
అంటాడు.
ఏది నీ మీది కాలన్నా ఇటు.
చెప్పాలా?
చెప్పు.
నీ పైకి ఎవరు వచ్చినా చెప్తాను విన్ను. జట్టి మల్లాను నశ్రయించరాదు.
గట్టి పనులను నేను పట్టు పెట్టరా, గట్టి పనులను నేను పట్టి
ఆ చెట్టు మల్లులను నోట వచ్చి చంపెదాను.
పట్టు మహిళల బలనంత
నేను నక్కల
మహారాజా అంటే బలవంతుడు.
మహారాజా బలవంతుడు, ఎంత బలవంతుడు కానీ, ఎంత మనుషులు కానీ, బలశీలులు కానీ, ఎవరు కానీ
ఆహా, అబ్బా చూసిన వారు. అరే
మత్త
అరే నువ్వు తోడెందుకు కొట్టుకున్నావు?
సర్వన్నది మళ్ళా నుంచి గుర్తాయి
అయినా కొట్టుకుంటే
బాగా నొత్తాను.
అరే గద్దలు కావాలైతే ఇగో జట్టి మల్లులు అంటే గొప్ప గొప్ప మల్లులను చంపుతాడట మన పైకి వస్తే బలవంతులను.
గజలే కావరా పెద్ద పెద్ద మనులను చంపుతాడు. అంతే కదా. ఇప్పుడు ఏమన్నాడు?
ఇంకా
10 పుట్ల భోజనము,
చెప్పరా జట్టి బలం నేను.
10 పుట్ల భోజనము వండి ఊరు ప్రజలు ఎవరే కానీ అచ్చగాడే పిచ్చగాడు ఈ ఊరోలే కానీ ఎంతమంది వచ్చినా పెడతా. కానీ
పెడతావు.
అవును, నేనే తింటాను,
ఒకవేళ రాకపోతే అందులో వెళ్ళిన గంజి తాగుతావు, ఆ 10 పుట్ల భోజనం నువ్వు ఒక్కటే తినవు.
నేనే తింటాను.
అందులో శాకము శాకము
మరి ఆగే
అవును,
శాకము
నువ్వు ఏడ ఎరుగుతావే మరి? నువ్వు ఎంత తిండి తిని ఎవరి కొంపారుతావు, ఏడ ఎరుగుతావు? చెప్పు, ఏడ ఎరుగుతావు? అయితే మరి మా పొలం లేదు, మా పొలము లేరు, ఏరుగుతా బాంచను, మాకు పాట అవుతుంది.
కాళేశ్వరం బ్రిడ్జి
పిండి కట్టాలు తప్పుతాయి.
ఆ పిండి కట్టాలు మొత్తం తప్పుతాయి బాంచను.
మందులు కొట్టకుండా అవుతుందా?
ఆ మందులు కొట్టుడు ఎక్కడిది? నువ్వు ఒక్కని ఎరుగుతా చాలు, ఏడాది ఎరుగు బాంచను.
మరి 10 పుట్ల అన్నం తింటావు కానీ నీళ్ళు ఎన్ని తాగుతావు స్వామి? నీళ్ళు నీళ్ళు ఎన్ని నీళ్ళు తాగుతావు?
నీళ్ళ నేను పుట్టెడు నీళ్ళు తాగుతాను.
అరే వింది కడిపాకాయి.
అయితే మనకు
అయ్యా ఎవరి పంపారుతానని నచ్చింది ఇక్కడ.
బోర్లద్దు, బావిల నీళ్ళద్దు, దొయ్య దొయ్యకు
ఇక బోర్లు వద్దాట, వింటారా?
మనకు బోర్లద్దు, మనకు బావిలద్దు.
బోర్లు వద్దాట, బాయిలు వద్దాట, బాగులు వద్దాట, వంటలాట ఏదద్దు. ఆయన మూత్రం పోతుంది అన్న.
ఒక్కొక్క దొయ్యకు
ఒక్కొక్క దొయ్యకు ఒక్కొక్క రోజు నేనే నీళ్లు కడతా, వాడు పోతా అంటే ఆ పోతా అంటే ఇక నేనే కట్ట ఇక ఇక మరి బోర్లతో నా బూర్లతో కూడా సమానం.
ఒక్కొక్క రోజు పోతా జర. ఇక మన బోర్లతో ఏం పని,
వీడు ఒక్కడు పోతే చాలు, ఏడాది ఎరుగుతాడట.
ఉండదగినోడు. మరి స్వామి మీరు ఇగో చూడు, కట్టె మంచము పనికిరాదు, అతడు పడుకుంటే ఇరిగిపోతుంది.
ఇక మా పొలాన్ని పాట అయినట్టే.
ఉప్పు
చచ్చిపోతాడు.
ఏమంటివి గిన్నెలకు రా.
పడుకుంటారు. కాదు కాదు, మా మహారాజు నేను అనుకుంటాను, నీ ముచ్చట అంటలే.
ఏమంటివి ఇప్పుడు నన్ను ఇప్పుడు?
అబ్బా నీ జోలికి అత్తలేదు, అదే నీ బాధ్యత. పాతకాయముల బొడవకే అబ్బో ఇవరకు కొడితే నొప్పి పెట్టింది.
ఒరేయ్ అర్థం చచ్చిపోతాడు. కానీ ఇగో ఇతనికి వంటశాల మందిరం చూపించు.
ఒక్క సంవత్సరం ఉంటాను, ఉండమన్నా
ఉక్కు మంచం కాదా?
పిల్లగాడు తిండి.
ఉండను,
ఆహా, ఒకవేళ మీ మంచితనం చూసి ఉండమంటే ఉండరు.
ఉండమన్నా ఉండను, ఒక్క సంవత్సరం ఉంటాను.
ఏక
ఏక సంవత్సరం
జీతం
సంవత్సరం అంటే
జీతం
నాకు జీతం అవసరం లేదు, బత్త అవసరం లేదు,
బట్ట పొట్టేనా?
శబాష్.
జీతం లేదుగా, బట్ట పొట్టే.
వద్దు.
ఏక సంవత్సరం అంటే ఒక సంవత్సరం ఉండాలి,
తింటాను తిండి అంతే.
మన వంటశాల.
ఉంటావు.
అవును
ఇక నువ్వు ఉండుమన్నా ఎంత నీ మంచి గుణం ఉన్నా కానీ ఉండుమంటే కూడా ఉండవా?
ఉండా.
దెంగేస్తావా? ఇక పోతావా అంటాను.
పోతా.
గదే ముచ్చట అంటాను.
అరే ఇటువంటి వాడు ఉండవలసిన వాడు
ఏవా నత్తలు చూసుకోపా, నత్తలు ఏదిరా, నత్తలు ఏదిరా?
ఉండవలసిన అదే చూపించిన పోతాను. వాడు అదే సావని. అబ్బా వీడు నా మొగడైపోచ్చినట్టే ఉన్నది. నేను ఎన్ని రోజులు మంచిగా ఉన్నా కానీ వీడు నన్ను పంపేటట్టుందా?
ఔరు గుడ్లు చేస్తే పిల్లలు చేస్తారు బాగుంటుంది.
ఓయా దీని గుడ్లు, దీని కనుగుడ్లు ఉన్నాయి చూడు, ఇంత ఇంత ఉన్నాయి.
ఇంత ఇంత ఉన్నాయి. అవి ఏం చేస్తావు?
అయితే మన కూరలకేసుకుందాం, పిల్లలు చేస్తారు.
ఓహో, ఇప్పుడు గుడ్లు పెట్టున్నాయి, రేపో మాపో పొద్దు ఈ గుడ్లను తీసి ఆ గుడ్లు కలిపితే అబ్బా మన సంసారము ఎచ్చేటట్టు తెస్తారు.
ఆ గుడ్లు పెట్టి అన్ననే కలుపుదాం. ఈ గుడ్లు ఆ అందులో కలిపేది ఉంటే పిల్లలు చేస్తారు. ఇమ్మడి వాంచం మనమే ఎత్తుతుంది కదా, బ్రహ్మాండంగా చేస్తారు. సంవత్సరం పుణ్యం. ఇక అటువంటి తండ్రి ఉన్నాక సంసారం ఎట్లా తుల దూకుతాయో మనం చూడమా?
ఇంకెవరు వస్తారు?
ఓ శేష శయన నారాయణ, ఓ కమల నయన దీనావన.
నారాయణ ఓ కమల నయన దీనావన.
ఓ శేష శయన నారాయణ, ఓ కమల నయన దీనావన.
నారాయణ ఓ కమల నయన దీనావన.
ఓం నమో నారాయణ. బావా కృష్ణ పరమాత్మ, నీ యొక్క దయ వల్ల ఈ కొలనులో మునిగి మా వేషములు మార్చుకొని నా మీసములు కూడా రాలిపోయినాయి. స్నానం చేయగానే మీసము ఉన్నవాడు బడి పంతులు కాడు. ఒకవేళ అయినా ఆడవాళ్ళు మెచ్చరు, మీసాలు ఉన్నోడు చూస్తే పిల్లలు మెచ్చరు. పిల్లలకే చదువు. అది ఆనాడు ఊర్వశి పెట్టిన శాపం వల్ల నా మీసాలు ఊడిపోయి ఇటు ఆడాగాక అటు మొగాగాక ఈ అవతారం నాకు వచ్చినందుకు మా బావకు నమస్కరించి ఆ మత్స్యదేశం వెళ్ళి మేము అన్నదమ్ములము అనుకున్నట్టే ఎవరి వృత్తి వారే సమర్పించుకుంటూ ఎవరి పనులో వాళ్ళుండి ఒక సంవత్సరం మాత్రమే ఉంటాము. మహామంత్రి,
అయినా అయ్యా
మీ మహారాజు ఉన్నాడా?
ఉన్నాడు,
ఒక్క యువకుడు ఎక్కడి నుండో వచ్చాడని చెప్పు, రమ్మంటే వస్తా.
పోయిరమ్మంటావా?
పో పో పొమ్మనే చెప్పిన కదా.
పోనా మరి ఎటన్నా పోతావా?
నేను పోవటానికి రాలే, ఉండటానికి వచ్చిన.
పోతావా ఏమన్నా?
ఏ పోను పోను,
పోవు కదా. మరి ఏమన్నా ఎటన్నా దొంగపోతావా?
నీ మీద బొట్టు నుండి చంపుకున్నట్టు.
అంతే కదా. అరే కాదు, అట్లా అంటలేడు. దొంగ కోలం జర దొంగ బిల్లి మొక్కపో.
మరి పోతావా పోతావా అంటే నేను ఎక్కడికి పోనయ్యా? పోవడానికి రాలే, ఉండడానికి వచ్చిన.
నిన్ను చూస్తేనైతే అసలు దొంగ దొంగ గౌడు ఉన్నట్టున్నావు, దొంగ గౌన్లు అయినా ఉన్నట్టున్నది.
అవును, నువ్వు పల్లీలు అమ్ముకునే పక్కినోడి కంటే హీనంగా ఉన్నావు.
అదే రా ఇప్పుడు నేను చెప్పేదానికి నువ్వు ఎట్లా చెప్తావు?
వెళ్ళు చెప్పు.
అయితే మరి నీ ఇంటికాడ ఎట్లా పోయినట్టు?
ఏమిటి మా
దొంగతనం, దొంగతాడు చెట్లు ఎక్కుతూనే దొరికించుకొని గౌన్లోను మొత్తం ఇంటికలు పీకినట్టున్నది.
ఓ అయ్యా, ఓ అయ్యా, ఆయన ఇంటికలాట ఎట్లా పోయినాయి చెప్పు అంటాడు.
సరేరా వెళ్ళు.
అయ్యా
ఎవరు వచ్చారు మరలా?
మళ్ళీ ఇంకోడు వచ్చిండు.
తీసుకురా.
ఒకని తర్వాత ఒకడు వస్తాడు, ఒకని తర్వాత ఒకడు వస్తాడు, ఇక బతకలేం మనం.
సరే కదా,
స్వామి మీకు ఇది వందనములు.
దీర్ఘాసుమంగళాపద. ఎవరు వీరు?
చిరునవ్వుల
చిరునవ్వుల ముఖమప్పియున్నా ఎవరో మీరు. ముగ్గురు మూర్తులలో మూల పురుషుడంతువే. ముగ్గురు మూర్తులలో మూల పురుషుడవలుతూ ఎవరో మీరు. చిరునవ్వుల ముఖ ఎవరో చిరునవ్వుల ముఖమప్పుతున్నా, చిరునవ్వుల ముఖమప్పుతున్నా ఎవరో మీరు. స్వామి ఎవరో మీరు చిరునవ్వుల ముఖమప్పి, చిరునవ్వులంటే నీ ముఖవక్షస్థలి చూస్తే ఇవౌతో చంద్రం ఎందుకు మాందవైత్యమురహ పున్నమనాటి చంద్రుడు ప్రపంచానికి ఎలా వెలుగునిస్తున్నాడో ప్రపంచానికి అలాంటి ముఖ కవలికల చేత తల్ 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 వెలుగుతున్నావు. ముగ్గురు మూర్తులలో ఒక మూల పురుషుడు లాంటిగా ఒక భగవంతుని లాంటిగా ఉంది నీ ముఖ వక్షస్థలి. నీ పేరేమిటో చెప్పు స్వామి.
ఎవరంటావా?
ఎవరు మీరు?
నవ్వులు కాదు కడుదవ్వున నిలయము విను నవ్వులు కావు, కడుదవ్వున నిలయము విను నవ్వులు కాదు. పువ్వు బోటులకు నాట్యమివ్వ సుధల నేర్పువాడా,
ఎవరు?
పువ్వు బోటులకు నాట్యమివ్వ సుధల నేర్పువాడా నవ్వులు కావు, కడుదవ్వున నిలయము విను నవ్వులు. ఓ మహారాజా, పిల్లలకి, చిన్న పిల్లలకి నాట్యము నృత్యము చదువులు నేర్పే బడి పంతులను, నా యొక్క వృత్తి బడి పంతులను.
అయ్యా స్వామి,
మీ ఊళ్ళో ఉన్నటువంటి పిల్లలకు, పాఠశాలలో ఉన్నటువంటి పిల్లలకు అందరికీ నృత్యము నాట్యము నేర్పి వాళ్ళను తీర్చిదిద్ది ప్రబుద్ధులు చేస్తాను నేను.
నేర్పి చిన్న పిల్లలకు చదువు సంస్కారములు నాట్యములు నేర్పేవాడను పంతులు అని పలికితివారు.
అవును, చెప్పు.
ఒక్క మాట చెడుబోనిది
పున్నమా తేజ
ఆ పున్నమాతేజ నీలమప్పవేమో పున్నమాతేజ రాజా. ఆ పున్నమాతేజ ఇది చిన్నది నామప్పవేమో పున్నమాతేజ. విన్నవిల్చు నాకు కన్నవేగ తెలుపు వేగా విన్నవిల్చు చిన్నని నామేమో
వాయిద్యం నోటుకుంటాను వాయిద్యం.
స్వామి, పున్నమనాటి చంద్రుడు ఎలాంటిగా ఉన్నావో అలాంటిగా నీ ముఖ కవలికలు. పున్నమా తేజ, నీ చిన్నని నామం అంటే నీ పేరేమిటో చెప్పు స్వామి.
పేరు చెప్పరా?
అవునవునవును
ఎన్నిక బోజ బృహన్నల నామము విను ఎన్నిక బోజ బృహన్నల నామము విను ఎన్నిక బోజ. ఇదిగో నా పేరు బృహన్నల.
అయ్యా, బృహన్నలు
ఇంతకు ముందు నేను ఎక్కడ పనిచేశానో మీకు తెలుసా?
ఎక్కడ చేశావు స్వామి?
నీలాంటి మంచి రాజు, మహనీయుడు, తెలిసినవాడు, పండితోత్తముడు, ఐదుగురు అన్నదమ్ములు.
ఆహా,
అందులో అగ్రజుడు పెద్దవాడైనటువంటి ధర్మరాజు వద్ద నేను కొన్ని రోజులు పనిచేసిన.
పనిచేశావు,
పాపము ఆ ధర్మరాజు ఐదుగురు అన్నదమ్ములు అడవుల పాలై జూదమందు ఓడిపోయి రాజ్య భ్రష్టులై అరణ్యవాసానికి వెళ్ళారు.
అడవులకు వెళ్ళాను. ఆహా
వాళ్ళు లేకపోయేసరికి ఆ ఆస్థానంలో నేను ఉండలేక, నన్ను సాధేవాళ్ళు లేక నేను దేశాలు తిరుగుతూ తిరుగుతూ మీ పేరు తెలుసుకున్నా.
ఆహా, అవునవును, నా పేరు తెలుసుకున్నావు.
విరాట మహారాజు గొప్పవాడని, ధర్మాత్ముడని, పుణ్యాత్ముడని నీ పేరు తెలుసుకుని అక్కడి నుండి సరాసరి మీ దగ్గరికి వచ్చిన.
నా వద్దకు వచ్చావా స్వామి?
అవును.
ఒక్క మాట.
ఏంటది?
పెరిబోడిది నరతూడగూడ ననుతుముదులు పెరిబోడిది నరతూడగూడ ననుతుముదులు పెరిబోడిది వాడు కొందురే దరికి తెరలెట్టు తరి దూర తెలుపుమా. వాడు కొందురే దరికి తెరలెట్టు తరి దూర తెలుపు. పెరిబోడిది.